కోడి గుడ్డు అయితే పెట్టిందండి, పగిలిపోయిందండి. లేదండి, జస్ట్ మిస్, లేకపోతే పగిలిపోయేది.
కొంచెం
వావ్, కోడి అయితే ఒక ఐదు రూపాయలు మాకు సేవ్ చేసిందండి.
నేను చెప్పగ
ఎలమ్మే
కోడి వచ్చి నూట యాభై రూపాయలు.
జత అయితే మూడు వందలు ఉంటండి, సింగిల్ కోడి వచ్చి నూట నూట యాభై. మనం అయితే ఒక కోడి తీసుకున్నామండి మేము. మన పిల్లలకి ఒక కోడి సరిపోతుంది. అలాగైతే రెండు కోళ్ళు తీసుకున్నారు వాళ్ళు. నాలుగు తీసుకున్నారండి మీరు? నాలుగు
నాలుగు నలుగురికి మనిషికోటి.
మంచి మనిషి ఒక కోడి తీసుకున్నారా?
కోడి అమ్మా అక్కడ ఒక గిన్నె ఇచ్చేవా నాకు. ఈ కోడిని అయితే చేసేద్దాం. ఇందాక చూసారు కదా, గుడ్డు కూడా పెట్టింది చక్కగా. చేసేద్దాం ఇప్పుడు రండి. ఇప్పుడైతే పసుపు రాసేసుకున్నామండి మొత్తం. ఇక కోడిని చేసేసుకుందాం. అయితే ఈ కూరలో మనం ఉప్పు కారం పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ముందుగా అయితే కారం వేసేసుకుంటున్నా,
కూర అయితే నీట్గా కొట్టేసి నాలుగు సార్లు అయితే కడుక్కున్నాను శుభ్రంగా.
పసుపు వేసేసుకోవాలి. కల్లుప్పు, నేను ఎక్కువ కల్లుప్పే వాడతానండి, అందుకని కల్లుప్పు వేస్తున్నాను. నూనె ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం.
నేను కంగారులో కొట్టేసానండి, ఒక జాయింటే ఉంచా,
ఇదిగోండి ఒక జాయింట్ ఆయన వరకు కొట్టుకున్నాడు, మా వరకు ఉంచలేదు.
ఒక జాయింట్ వరకు ఉంచుకున్నా.
ఈ గుడ్లు కూడా కలిపేస్తున్నాను, ఇంకెందుకు ఉప్పు కారం కలిపేస్తున్నాను, ఎందుకంటే మొత్తం కూర వండేస్తాను. జాయింట్ కూడా చక్కగా కొట్టుకున్నాడండి ఆయన వరకు అని, నీట్గా ఉంది చూసారా, పెద్ద జాయింట్ కొట్టుకున్నాడు.
Leg piece.
ఇలా మనం ఒక రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మొత్తం మ్యాగ్నెట్ అయ్యి మొత్తం ముక్కలకి అనేది ఉప్పు కారం అంతా పట్టిద్ది, పర్ఫెక్ట్గా ఉండిద్ది మనం వంట చేసుకున్నా కూడా. కాబట్టి మనం ఒక రెండు గంటలు అయితే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా వెరైటీ ఏంటంటే ఇదిగోండి పారం కోడి కోళ్ళు తీసుకొచ్చి చేసి కూర అయితే నేను ఉప్పు కారం నూనె అన్నీ కలిపేసి ఒక రెండు గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను పారం కోడి కూర రాగి సంగటి వండుతున్నా. స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టుకున్నాం, నూనె వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు అనేది మనకి ఎర్రగా వేపుకోవాలి. నేనైతే ఇదిగోండి ముందుగానే మసాలాకి ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి మొత్తం వేపుకొని పెట్టుకున్నాను. ఈ పక్కనేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పెట్టుకున్నా, ఇప్పుడే పట్టాను ఫ్రెష్గా. ఇది పక్కన పెట్టేసుకున్నా. ఇలా ఉల్లిపాయలు ఎర్రగా వేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ఎలా ఎంత ఎర్రగా వేగితే అంత టేస్ట్ వచ్చింది కూర. చూసారు కదా. లవంగాలు రెండు, దాల్చిన చెక్క. ఈ లవంగాలు దాల్చిన చెక్క వేయడం వల్ల ఏంటంటే వాటి ఫ్లేవర్ అనేది మనకి ఉల్లిపాయలకి బాగా పట్టిద్దండి, కూరకు కూడా పట్టిద్ది, కూర కూడా స్మెల్ బాగుండిద్ది అనమాట. అందుకనే వేసాను. ఇలా ఎర్రగా వేగిన తర్వాత మనం కూర అనేది వేసేసుకుందాం. ఇలా ఎర్రగా వేగినాయి కదా ఉల్లిపాయలు, ఇప్పుడు కూర వేసేసుకుందాం.
అలా కాసేపు వదిలేసామంటే ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి ఇంకిపోవాలండి. కాసేపు అలా వదిలేసి నేనైతే ముందుగా ఎక్కువ పెట్టుకున్నాను కదా ధనియాలు, ధనియాలు అనేది గ్రైండ్ చేసుకుందాం. అండి ఇలా మెత్తగా పేస్ట్ అయితే చేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ దీంట్లో కారం అనేది నేను రెండు స్పూన్స్ అయితే వేసానండి. మళ్ళీ ఇప్పుడు వేసేసుకుందాం, సరిపోతుంది. కొంచెం పసుపు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోయింది.
మనం రెడీ చేసుకోవాలి కాబట్టి ఇదిగోండి, నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసుకుందాం. గ్లాస్ అయితే బియ్యం వేసుకున్నా కదండి, ఇదిగోండి నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇంకొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత వాటర్ అనేది వేసుకోవాలి.
ఏమ్మా అయిపోయిందా కూర?
ఇప్పుడు ఎక్కడ అయింది, ఇంకా సగం అయింది. ఇంకో సగం మనం ఇప్పుడు కుక్కర్లో ఉడికించుకోవాలి. ఈ కుక్కర్ అనేది ఒకసారి మనం పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టుకోవాలి కాబట్టి. ఎందుకంటే అలా మూత మూత పెట్టామనుకోండి ఏమైనా పేలే అవకాశం కూడా ఉండిద్ది. ఎందుకు ముందు జాగ్రత్తగా మనం కిందకు దింపుకొని పెట్టుకుందాం.
మొన్న ఒకరికి ఇలాగే జరిగిందంటండి. ఇక అప్పటి నుంచి జాగ్రత్త పడుతున్నాం. ఇంకా
ఇది పారం కూర కాబట్టి బాగా ఉడకాలి కాబట్టి ఇంకొంచెం నీళ్ళు వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం.
ఏడు ఎనిమిది విజిల్స్ అయితే రావాలండి కంపల్సరీగా, ఎందుకంటే మనకు చాలా మెత్తగా అంటే మెత్తగా ఉడకాలి కూర. పారం కూడా అనేది చాలా గట్టిగా ఉండిద్ది కదా, మనకు మెత్తగా ఉడకాలి కాబట్టి ఎనిమిది విజిల్స్ అనేది కంపల్సరీగా రావాలి. ఈ లోపు మా వీడియోకి మాత్రం కంపల్సరీగా లైక్ అనేది మాత్రం కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. పది విజిల్స్ అయితే వచ్చేసినాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. విజిల్ తగ్గాలి కాబట్టి కొద్దిగా పక్కన పెట్టేద్దాం. ఇకపోతే ఈ రాగి సంగటి సంగతి చూద్దాం. ఇదిగోండి, అన్నం అయితే మనకి కొంచెం మెత్తబడింది కాబట్టి పిండి వేసేసుకుందాం. ఇలా సర్దుకొని పిండి కాస్త మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అలా కదపకుండా ఒక ఒక ఐదు నిమిషాలు అలా ఉంచామంటే చాలా బాగుండేది. తర్వాత మనం కలిపేసుకోవచ్చు. ఇలా గట్టిగా తిప్పేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇలా తిప్పామంటే
మొత్తం మిక్స్ అయిపోవాలి అసలు.
అయిపోయింది. వంట చుట్టేసుకోవచ్చు. కూర చూసేద్దాం. పొయ్యి మీద పెట్టుకుందాం అండి, ఎందుకంటే నేను మసాలా పొడి వేయలేదు కదా, ఇప్పుడు వేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని ఇదిగోండి, నేనైతే ఎనిమిది విజిల్స్ అని చెప్పాను కదండి, పది అయితే వచ్చినాయి. ఇప్పుడు మసాలా పొడి వేసేసుకుందాం. కొంచెం సరిపోయిందా చూద్దాం. కొంచెం ఉప్పు అయితే పట్టిద్ది, వేసుకుంటున్నా. కారం వేద్దామన్నా మా పిల్లలు చిన్నపిల్లలు కదండి తినరు, ఇప్పుడు మళ్ళీ కారం అని కూర తినరు, అందుకని వేయట్లేదు. సరిపడ్డా వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
ఇంకొంచెం ఉడికితే ఈ నీళ్ళు అనేది ఇంకితే సరిపోయిద్ది. ఈ రాగి సంగటి అయితే మనం ఇలా ముద్దలు చేసుకున్నాం. ఇదిగోండి, ఇవి అయితే మూడు ముద్దలు అయినాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో రాగి సంగటి కదా. ఇంకా కూర అవ్వడం ఆలస్యం. ఈ బిర్యానీ ఆకు వేసుకోవాలండి, ఎందుకంటే బిర్యానీ ఈ ఫ్లేవర్ కూడా ఈ కూరకు పడితే చాలా బాగుండిద్ది. ఎందుకంటే మనం దింపే ముందు వేసుకుంటే ఈ రసం అయితే ఏదైతే ఉందో ఆ రసం మొత్తం ఈ కూరలో దిగిద్ది. ఇంకాసేపు ఉడకాలి.
Hi friends,
Done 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 done. రాగి సంగటి చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ చిన్నదేంటని చూస్తున్నారా, మా చింతలికి చిన్న ఉండ చుట్టుకుంది. ఇదేమో మా ఆయనకి. ఆయనేమో వీడియో తీయాలి కదండి, అందుకని తినట్లేదు. ఈ జాయింట్ ఆయనకి ఉంచేస్తున్నాను, అందుకే వేయట్లేదు.
మా పెద్దలకైతే హిగ్గోట పడింది. అసలు వేడి వేడి రాగి సంగట్లో వేడి వేడి చికెన్ తింటే ఉంటుందండి అసలు, అసలు మామూలుగా ఉండదండి. వావ్, వేరే లెవెల్లో ఉంటుందండి.
అబ్బబ్బా, వేడి వేడి కోడి కూరలోకి ఇలా రాగి సంగటి ఇలా ముంచుకొని ఇలా తింటే వేరే లెవెల్.
రాగి సంగ రాగి సంగట్లో కోడి కూర ముంచుకొని తింటే అసలు అదిరిపోయింది ఫ్రెండ్స్.
కూర కూడా పర్ఫెక్ట్గా కుదిరింది, చక్కగా మసాలా అంతా పట్టి.
ముక్క కూడా మెత్తగా ఉడికింది,
అసలు తింటుంటే మాత్రం ఇదిగోండి ఇలా నోట్లో పెట్టామంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంది కాంబినేషన్ మాత్రం.
కరిగిపోతుంది అసలు.
Super super.
ఏంటలే నీకు ఎలా అనిపిస్తుందమ్మా?
అదిరిపోయింది అసలు. కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది.
అదుర్షా?
మీరు ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మన పూర్వకాలం నుంచి వచ్చే పద్ధతి అండి ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇది ఎంత తిన్నామంటే అంత బలం ఎక్కువ అనమాట. ఇప్పట్లో వాళ్ళు చాలా వరకు తినట్లేదు, కాకపోతే ఇది తింటే ఎంత బలం వస్తుందో. డైలీ తింటే చాలా మంచిది ఒంటికి కూడా, ఏ రోగాలు కూడా రావు. మా అమ్మాయి సైలెంట్ తినేస్తుంది, దానికి బాగా నచ్చింది.
తనకైతే బాగా నచ్చినట్టు ఉందండి, లాగిచ్చేస్తుంది మా పెద్దలు అయితే.
ఇదైతే కంగారు పడకుండా నిదానంగా తినాలండి. మన ఒంటికి పట్టిద్ది, మనకు కూడా తిన్నామన్న తృప్తి అయితే ఉండిద్ది.
మనం ఏంటంటే ఆస్వాదిస్తూ తినాలండి.
కూర కూడా చాలా బాగా కుదిరింది. ఇంత అమృతంలో తింటే జీవితానికి ఇంకేం కావాలండి. చాలా చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే కోడి కూర రాగి సంగటి చేశాను. నాకైతే తింటుంటే అమృతంలో అనిపిస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
లైక్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Okay friends, bye.